నమస్కారం, నా పేరు doctor Arun Raghavendra, Medi nine hospital ayurvedic consultation ఫిజిషియన్గా work చేస్తున్నాను. medi nine అనగా మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ, ఈ ఫోర్ పిల్లర్స్ని బేస్ చేసుకొని మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మా టాపిక్ వచ్చేసి stroke. stroke అనగా అంటే ఏంటి, దాని లక్షణాలు, దాని యొక్క ట్రీట్మెంట్ ఆయుర్వేదంలో ఎలా ఉంటుందో ఈరోజు తెలుసుకుందాం. stroke అనగా ఈ ఇక్కడ రక్తనాళాల్లో గడ్డ కట్టడం కానీ, లేదు అంటే ఆ రక్తనాళాల నుంచి చిట్లి బయటికి రావడం కానీ ఇది జరుగుతుంటుంది. ఎక్కువగా దీన్ని ఒక టూ టైప్స్గా డివైడ్ డివైడ్ చేయడం జరుగుతుంది. ఇక టూ టైప్స్లో ఇష్ ischemic stroke and haemorrhagic stroke. Ischemic stroke వచ్చేసి బ్రెయిన్లో రక్తనాళాల్లో ఎక్కడైతే ఉందో అక్కడ బ్లాకేజ్ అవ్వడం జరుగుతుంది అన్నమాట. ఇంకొకటి వచ్చేసి హెమరేజిక్ stroke stroke ఇక్కడ రక్తనాళాల్లో చిట్లి రక్తం అనేది బయటికి రావడం మనం తరచుగా చూస్తుంటాం. ఎక్కువగా దీని లక్షణాలు వచ్చేసి ప్యా వన్ సైడ్ paralysis కానీ ఫుల్ సైడ్ paralysis కానీ రావడం ఎక్కువగా మనం చూసుకోవచ్చు. దీన్ని ఈ ఈ stroke అనేది ఎక్కువగా ఎక్కువ ఎవరి దాంట్లో వస్తుంది అని అంటే ఎక్కువగా బీపీ బీపీ ఉన్నా కానీ, లేదంటే షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళలో కానీ, ఎక్కువ స్ట్రెస్ తీసుకున్న స్ట్రెస్ కానీ, లేదంటే మేనేజ్ ఎన్విరాన్మెంటల్ చేంజెస్ వల్ల కానీ కూడా మనకు stroke అనేది రావడం జరుగుతుంది. Body one side one side అంతా చచ్చిపోవడం జరుగుతుంటుంది. ఎక్కువ తిమ్మిళ్ళు రా రావడం, స్టిఫ్నెస్ అయిపోవడం, అనేబుల్ టు వాక్ అనమాట, టా టాకింగ్ పవర్ అంతా తగ్గడం దీని యొక్క లక్షణాలు అనమాట. సో దీన్ని ఆయుర్వేదంలో ఎలా ట్రీట్మెంట్ ఉంటుంది ఈరోజు తెలుసుకుందాం. ఆయుర్వేదంలో stroke అనేది శిరోధార కానీ, నస్య కానీ, లేదంటే అభ్యంగం కానీ ప పర్సన్స్ని బట్టి చేంజ్ చేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇందులో ఎక్కువగా వాత వాతం కానీ కఫం కానీ ప్రీడామినెంట్ ఉంటుంది. ఎక్కువ వాత అండ్ కఫ ప్రీడామినెంట్లో ఉన్నప్పుడు బాడీలో చేంజెస్ అనేది ఎక్కువ జరుగుతుంది జరుగుతూ ఉంటుంది. ఎక్కువ రక్తనాళాల్లో కానీ, లేదు అని అంటే నర్వస్ సిస్టమ్స్ దెబ్బతి తినడం కానీ మనం ఈ యొక్క లక్షణాలు ఇందులో చూసుకోవచ్చు అనమాట. ఎక్కువగా మెయిన్ ఆయుర్వేదంలో వచ్చేసి దీని యొక్క ట్రీట్మెంట్ పేషెంట్స్ని బట్టి, తన మనస్తత్వం కాన్స్టిట్యూషన్ బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం, థెరపీ పంచకర్మ ఇవ్వడం జరు ఇవ్వడం మా medi nine హాస్పిటల్లో జరుగుతుంది. సో లక్షణాలను బట్టి ఈ పంచకర్మ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఏమన్నా ఇటువంటి పైన ఉన్న లక్షణాలు కానీ, ఆ పైన ఉన్న సిమ్టమ్స్ కానీ మీకు అనిపించినా మా దగ్గరలో ఉన్న medi nine హాస్పిటల్ని సంప్రదించండి. నమస్కారం.